మహనీయుల జయంతి ఉత్సవాల కమిటీ చైర్మన్ ఇటుక రాజన్న గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మేము కొద్ది సంవత్సరాలుగా మేము దళితుల కోసం, మా జాతి కోసం అన్ని పేరు కానీ ఉద్యమాలు చేసుకుంటూ, పోరాటాలు చేసుకుంటూ, ధర్నాలు రస్తారోకాలు చేసుకుంటూ ఢిల్లీలో కూడా 5-6 సార్లు పోయి మా అవస్థలు, ట్రైన్లో పోకపోవచ్చు, మా అవస్థలు తిండి తిప్పలేక ఉద్యమం చేసినాం. దాన్ని గుర్తించి మా ఇటుక రాజన్న గారు మాకు అవార్డు ఇవ్వడం జరిగింది. తెలంగాణ దండోరా మీసాల రమణ గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం సార్.
నేతృత్వంలో పనిచేస్తాం.
మేము తెలంగాణ దండోరా ఉద్యమంలో పనిచేస్తూ ఆ యొక్క అధ్యక్షుడు మీసాల రామన్న గారి ఆధ్వర్యంలో ఏ పనిచేసినా మేము ముందుగా చేసుకుంటూ అతనికి మేము సహకరించి ముందుకు వెళ్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు ఈ యొక్క దళిత రత్న అవార్డులు ఇచ్చిన ఇటుక రాజన్న గారికి మరియు ముఖ్య కారణమైన మా మీసాల రామన్న గారికి మరియు తెలంగాణ దండోరాలో పనిచేస్తున్న దళితులకు ప్రతి ఒక్కరికి మాకు మా సంఘం తరపు నుండి, మహబూబ్నగర్ జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ప్రతి సంఘం నాయకులు.